హలో అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియో ఒక మూడు నాలుగు నెలల క్రితం తీసుంటాను. అయితే పోస్ట్ చేయడానికి ఇంతవరకు టైం సెట్ అవ్వలే, ఇప్పుడు కుదిరింది, అందుకే ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను. టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అయింది. ఈ టైం అప్పుడు ఎంత మంచి ఎండలో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే సీ అక్వేరియంకి వెళ్తున్నాం అనమాట. ఇది సెంతోసాలో ఉంది. సో అందుకు మేము బయలుదేరేసరికి లెవెన్ అయింది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి one hour one and half hour ఈజీగా పడుతుంది. పాపతో ఎందుకు అంత ఇబ్బంది పడ్డామని చెప్పి క్యాబ్ బుక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా మేము సీ అక్వేరియంకి వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం. మా హస్బెండ్ అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సింగపూర్లో ఉంటున్నారు. నేనైతే వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది. ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక్కసారి కూడా నేను సీ అక్వేరియం చూడలేదు, అంటే అంత ఇంట్రెస్ట్ లేదు. కానీ ఇప్పుడు ఎందుకు వెళ్తున్నామంటే పాపకి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా అన్నీ తెలుస్తున్నాయి, యానిమల్స్ అవన్నీ చెప్తుంది కాబట్టి కొంచెం ఈ ఫిషెస్ ఇవన్నీ చూపిస్తే తనకు కూడా కొంచెం ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతుంది అని చెప్పి పాప కోసం మెయిన్ వెళ్ళామన్నమాట. అబ్బాయి ఎంత పెద్ద ఫ్యాన్ పెట్టారో, అందరికీ గాలి తగలాలనేమో. అయితే నాకు సీ అక్వేరియంకి వెళ్ళే దారిలో ఈ బళ్ళు కనిపించాయి. ఇందులో బర్గర్స్, స్నాక్స్ ఇలా చాలా అమ్ముతున్నారు. అదేనండి మొబైల్ ఫుడ్ సర్వీసులు అనమాట. అయితే మనం టికెట్స్ ఇక్కడికి డైరెక్ట్ గా వచ్చి మనకి మనమే బుక్ చేసుకోవచ్చు. ఇవేనండి టికెట్ కౌంటర్స్. యాక్చువల్ గా మనం ఆన్లైన్ లో కూడా బుక్ చేయొచ్చు. సింగపూర్ సీ అక్వేరియం సైట్ లో మనకి ఆన్లైన్ లో కూడా దొరుకుతాయి. అయితే ఆన్లైన్ లో కొనుక్కున్న దానికి ఇక్కడ డైరెక్ట్ గా వచ్చి కొనుక్కున్న దానికి ప్రైస్ ఏం తేడా ఉండదు, సేమ్ ప్రైసే ఉంటుంది. ఒక్కోసారి ఫెస్టివల్స్ టైంలో ప్రోమోస్ పెడుతూ ఉంటారు. ఇలా హండ్రెడ్ డాలర్స్ కి ఫోర్ షోస్ అలా పెడుతూ ఉంటారు. అంటే night safari, zoo, bird bird park and ఈ అక్వేరియం, ఇలా ఈ ఫోర్ షోస్ కి హండ్రెడ్ డాలర్ అలా సెవెంటీ డాలర్ అలా పెడుతూ ఉంటారు. అలాంటి టైం అప్పుడు మనం బుక్ చేసుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది if possible. అయితే సీ అక్వేరియంకి వెళ్ళే స్టార్టింగ్ లో ఈ షార్క్స్ పెట్టారు. మా పాపతో పాటు నేను కూడా ఫుల్ ఎగ్జైట్ అయిపోయాను. ఎందుకంటే ఇది ఎంత చేపలను చూసినా కూడా ఈ చేపలన్నింటి దగ్గర చూస్తే అదేదో తెలియని ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుంది కదా. సో నేను కూడా చాలా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అయ్యాను. అయితే మనకి ఈ షార్క్స్ నేమ్ ఏంటి, వీటి ఫ్యామిలీ, వీటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని బోర్డ్స్ పెట్టారు. ఏ ఏ చేప దగ్గర ఆ బోర్డు పెట్టి దాని గురించి డిస్క్రిప్షన్ రాశారనమాట, వాటి హ్యాబిటేట్ అవన్నీను. నాకు ఇంకోటి బాగా నచ్చింది ఏంటంటే ప్రతి చేప కూడా సముద్రంలో ఉన్నట్టే లోపల వాళ్ళు అరేంజ్ చేశారనమాట. చూడండి, సముద్రంలో ఉన్నట్టే ఉన్నాయి ఆ పెట్టెలు, ప్లేట్స్ అవన్నీ. చూడండి, సముద్రం అడుగులో ఉంటాయి కదా, అలా పెట్టారనమాట. అదైతే బాగా నచ్చింది. వాటికి ఏ హ్యాబిటేట్ అలవాటో ఆ హ్యాబిటేట్ ని లోపల క్రియేట్ చేశారనమాట. ఆ ఎన్విరాన్మెంట్ ని క్రియేట్ చేసి అలా పెంచుతున్నారు. అయితే సీ అక్వేరియం అయితే చాలా పెద్దదండి. మొత్తం తిరిగేసరికి నాకు కాళ్ళు పట్టేశాయి. యాక్చువల్ గా నేను కూడా మీకు మొత్తం చూపించట్లేదు ఈ వీడియోలో. ఎంత మనం చేపల్ని చూసి ఎక్సైట్మెంట్ గా ఫీల్ అయినా కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనకు కూడా బోర్ కొడుతుంది అలా తిరిగి తిరిగి అవే చేపలను చూడడం వల్ల. సో మీకు లైవ్ లో చూసిన నాకే కొంచెం ఆ ఫీల్ వచ్చింది. సో మీకు అలా అదే పెడితే మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి నేను చాలా వరకు కట్ చేసేసి కొంచెం కొంచెంగానే చూపిస్తున్నాను.
అయితే ఈ వీడియోలో ఎందుకు ఈ వీడియో ఎందుకంటే మెయిన్ సింగపూర్ ఎవరైనా చూడడానికి వచ్చే వాళ్ళకి ఏమైనా హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే పిల్లలతో వస్తే మాత్రం కంపల్సరీగా సీ అక్వేరియం పిల్లలకి చూపించాలి. వాళ్ళైతే భలే ఎక్సైట్మెంట్ గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది చూడండి, ఇది డిఫరెంట్ క్రాబ్ ఫ్యామిలీ అన్నమాట. చాలా పెద్దది ఉంది, భలేగా ఉంది, ఇది చాలా వెరైటీగా ఉంది. మేబీ దానికి ఇలా డార్క్ ఎన్విరాన్మెంట్ ఉండాలేమో. ఇక్కడ చూసారా, ఒక పర్సన్ అప్పుడే ఫిష్ కి ఫుడ్ పెట్టేసి వెళ్తున్నారు. వాటర్ అయితే ఎంత క్లియర్ గా ఉందో కదా, నాకైతే భలే అనిపించింది. లోపల లైటింగ్ అవి, ఆ ఫిషెస్ అయితే చాలా రకాలు, ఎన్ని కలర్స్ ఉన్నాయో తెలియదు, ఎప్పుడు ఇంతకు ముందు చూసి కూడా లేవు, అన్ని కలర్స్ ఉన్నాయి. ఈ ఇదైతే భలే వెరైటీగా ఉంది. ఇది జీబ్రా ఫిష్ అంట. ఇది సేమ్ జీబ్రా లాగే చార్లు వచ్చాయి కదా అందుకనమాట. కానీ పిల్లలకైతే మాత్రం చాలా బాగుంటుంది, ఎగ్జైట్ అవుతారు. ఇదైతే మధ్యలో ఒక పిల్లర్ లా ఉంటది అనమాట సీ అక్వేరియం ఎంట్రన్స్ లో. ఆ పిల్లర్ లో ఏంటంటే అన్ని అన్ని రకాల చేపల్ని కలిపేసి అందులో ఉంచారు. ఇక్కడేంటి క్యూలో ఉండి కొట్టేసుకుంటున్నారని చూస్తున్నారా? ఇక్కడ ఏంటంటే ఒక స్టార్ ఫిష్ లాంటిది ఒక ఫిష్ ని పెట్టారనమాట. అది అందరూ టచ్ చేయడానికి వీలుగా అక్కడ పెట్టారనమాట. అందుకు అందరూ క్యూలో రమ్మంటున్నారు. అక్కడ గైడెన్స్ ఇవ్వడానికి ఒక పర్సన్ అయితే ఉన్నారు. అయితే ఇది నార్మల్ గా వెళ్ళి డైరెక్ట్ గా టచ్ చేసేయకూడదు. దీనికి అంటే ముందు దీన్ని టచ్ చేసే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవాలి కంపల్సరిగా. అక్కడే సింక్స్ కూడా పెట్టారనమాట. అక్కడ హ్యాండ్ వాష్ చేసుకుని పక్కనే డ్రయ్యర్ పెట్టారు. డ్రయ్యర్ దగ్గర హ్యాండ్ డ్రై చేసుకొని అప్పుడు దాన్ని మనం టచ్ చేయాలి. అది కూడా మనం ఎక్కడ పడితే అక్కడ ఆ ఫిష్ కి మనం టచ్ చేయకూడదంట. ఓన్లీ ఎండ్స్ లోనే, ఎడ్జెస్ లోనే టచ్ చేయమని చెప్పారు. మరి అది ఎందుకు చెప్పారో తెలీదు. ఆ అయితే అలా ఎడ్జెస్ లోనే చేశారు. నేనైతే అస్సలు చేయలేదండి, ఎందుకంటే తిరుపతి దగ్గర దేవుడి దగ్గర ఎలా తోసేస్తుంటారో అలాగే ఫాస్ట్ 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 గా వెళ్ళిపోవాలి అంటున్నారు. అందుకని నాకు ఈ వీడియో షూట్ చేసుకునేసరికి అయిపోయింది. అయినా కూడా నేను లాస్ట్ లో చిన్న ఫిష్ ని టచ్ చేశాను అనమాట. అది టచ్ చేస్తే ఎలా ఉందంటే భలే సాఫ్ట్ సాఫ్ట్ గా కొంచెం గరుగ్ గరుగ్గా ఉందన్నమాట. ఆ దీన్ని అయితే మాత్రం మనం హ్యాండ్స్ క్లియర్ గా ఉంచుకొని చేయమని చెప్పారు. అందుకని హ్యాండ్ వాష్ చేసే చేయమని చెప్పారనమాట. ఆ ఇదైతే కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ లా అనిపించింది. దీని గురించి అయితే ఇక్కడ ఒక పర్సన్ గైడెన్స్ ఇస్తున్నారు. నేనైతే అంతా వినలేకపోయాను, అందుకే నేను కూడా దాని గురించి ఏమి ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. ఇది చెప్పాను కదా మధ్యలో పిల్లర్ లాగా ఇక్కడ అన్ని రకాల చేపలు వేస్తారు. భలే ఉన్నాయి. చిన్న చిన్న చేపలు కూడా పెట్టారనమాట. ఇంకా మీరు ముందు ముందు వీడియోలో ఇంకా బాగా చూస్తారు. ఏంటంటే మంచి కలర్ కలర్ గా ఉన్నాయి అన్నమాట చేపలు. ఇక్కడ కనిపిస్తున్న ఫిష్ నేమ్ ఎలిఫెంట్ ఫిష్ అన్నమాట. వీటికి కామన్ నేమ్స్ తో పాటు సైంటిఫిక్ నేమ్స్ కూడా కొన్ని ఫిషెస్ కి మెన్షన్ చేశారు. ఇది స్క్వెరల్ ఫిష్ అంట, అందుకే బుడ్డి బుడ్డిగా భలే బాగున్నాయి క్యూట్ గా. ఈ రూమ్ లో ఏంటంటే ల్యాబ్ రూమ్, ఇందులో మనకి ఫిషెస్ కి సంబంధించిన పార్ట్స్, బాడీ పార్ట్స్ ఉంటాయి కదా, అవి లిక్విడ్ లో పెట్టేసి మనకి చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ వీళ్ళు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. మనకి మొత్తం తిరిగేసరికి ఓపిక అయిపోయింది కాబట్టి నేను ఇంకా రూమ్ లోకి వెళ్ళలేదు, బయట నుంచే వీడియో రికార్డ్ చేస్తాను. అయితే ఇక్కడ చూడండి, ఇవి భలే ఉన్నాయి. క్లౌన్ ఫిష్ అంట. అంటే ఇవి చిన్న చిన్న, ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి, ఇంకా చాలా చిన్నగా ఇలా గుంపులు గుంపులుగా ఉన్నాయి అనమాట. ఇవైతే కలర్ భలే నచ్చాయి నాకు, వైట్ అండ్ ఆరెంజ్ కలర్ లో ఉన్నాయి.
ఇంత మంచి కలర్లో ఉండి ఇలా గుంపులు గుంపులుగా తిరగడం వల్ల ఏమో బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి అన్నమాట. మనం వెళ్ళగానే ఫస్ట్ ఐస్ దీని వైపే వెళ్తున్నాయి, అంత బాగున్నాయి అవి. దీ ఇదేమో రేజర్ ఫిష్ అంట, చూడండి అలాగే ఉంది. దీని ముక్కు చూడండి ఎంత షార్ప్గా ఉందో. అసలు ఇది నాకైతే అసలు చేపలా అనిపించలేదు, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇవి చిన్న చిన్న చేపలు, ఇవి భలే ఉన్నాయి. ఇది వైట్ కలర్లో ఉన్నాయి, కింద ఇంకో కలర్ కనిపిస్తుంది చూసారా, బ్లాక్ అండ్ ఎల్లో లో కూడా ఉన్నాయి చేపలు. And purple colour, lavender colour, ఇంకా ఎల్లో కలర్, పింక్, ఆరెంజ్, ఇంకా చాలా కలర్ రకాల కలర్స్ ఉన్నాయన్నమాట ఇందులో ఈ చేపల్లో. ఇవి మాత్రం ఇంకా భలే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు, అంత బాగున్నాయి. అండ్ మనం ఇలా చిన్న చిన్న గుహల్లా ఉంటాయి, ఆ గుహల్లోకి వెళ్ళా కూడా అక్కడ ఇలా చూడడానికి పెట్టారనమాట. ఈ ఫిషెస్ చూడండి కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. చిన్న చిన్న చుక్కలు ఉన్న ఫిష్ ఒకటి, గ్రీన్ ఫిష్, అలా వీటికి ఏంటంటే ఇలా కొండల్లాగా రాక్స్ లా పెట్టేశారు అనమాట. ఆ రాక్స్ లో ఉన్నట్టు గుహలో ఉన్నట్టు ఆ రాక్స్ మధ్యలో ఉంటున్నాయి. ఇది చూడండి వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో భలే ఉంది కదా. ఇంకా ఇవి షార్క్స్ అన్నమాట.
ఈ షార్క్స్కి అయితే సముద్రం లోపల ఎలా ఉంటుందో అదే ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేశారు చూసారా. ఆ డబ్బాలు, ప్లేట్స్ అవన్నీ నిజంగా ఎంత క్రియేటివిటీ అంటే చాలా సూపర్ అనిపించింది. అండ్ ఇది మెయింటైన్ చేయడం కూడా చాలా చాలా గ్రేట్. ఇంకా వీటికైతే మా ల్యాబ్స్ కూడా పెట్టారు, వాటి బాడీ పార్ట్స్ని లిక్విడ్లో పెట్టడం. ఇవి అయితే ఎక్స్రేస్ అనమాట. దాని ప్రతి బాడీ పార్ట్ ఎక్స్రేస్ ఇక్కడ మనకి చూపిస్తారనమాట. నాకు తెలిసి జువాలజీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే మాత్రం ఇది సూపర్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. సింగపూర్ సీ అక్వేరియం మాత్రం పిల్లలతో కూడా అంతే ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతారు. ఇంకా ఇది మనం సీ అక్వేరియం నుంచి బయటకు వచ్చాక వ్యూ అనమాట. వ్యూ అయితే చాలా బాగుంటుంది. మనకి కేబుల్ కార్స్ కూడా కనిపిస్తాయి, చూస్తూ ఉండండి. ఇంకా నేను చెప్పాలనుకున్న ఇంకో విషయం ఏంటంటే, సీ అక్వేరియంకి వచ్చేటప్పుడు, ఆ సీ అక్వేరియం అనే కాదు సెంతోసాకి వచ్చేటప్పుడు మ్యాక్సిమం పాసిబుల్ అయితే మాత్రం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బాక్స్ తెచ్చుకోవడం బెటర్. ఎందుకంటే ఇక్కడ మనకి ఇండియన్ ఫుడ్ దొరకదు. సో పిల్లలతో వచ్చేటప్పుడు మనం ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ పెట్టలేం కాబట్టి, పెద్దవాళ్ళకంటే ఓకే, పిల్లలకైతే అలా పెట్టలేం కాబట్టి కుదిరితే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఇలా తెస్తే హ్యాపీగా తినొచ్చు. తినడానికి కూడా ప్లేసెస్ అయితే సూపర్గా ఉంటాయి. మొత్తం పార్క్స్, బెంచెస్లా ఉంటుంది అనమాట. షెల్టర్స్ కూడా ఉంటుంది. మనం షెల్టర్ దగ్గర తినేసి హ్యాపీగా కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు. నేనైతే పులిహోర, పెరుగన్నం, కొంచెం ఫ్రూట్స్ తీసుకొచ్చాను. ఎలాగో పాప కూడా ఉంది కదా అని చెప్పి. పాప లేకపోయినా కూడా మేము మ్యాక్సిమం బయటకు వెళ్తే ఇలా అప్పుడప్పుడు ప్రిఫర్ చేస్తాం ఇండియన్ ఫుడ్ అవైలబుల్గా లేనప్పుడు. ఎందుకంటే ఇండియా ఫుడ్ అవైలబుల్గా లేనప్పుడు మనం ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ తింటే మనకేంటంటే ఏమైనా హెల్త్ డిస్టర్బ్ అయితే ప్రాబ్లం కదా. ఎందుకంటే మనం మన ఫ్యామిలీస్కి దూరంగా ఉండేటప్పుడు మన హెల్త్ గురించి మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే తర్వాత మళ్ళీ సఫర్ అవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇండియా ఫుడ్ లేదు అని ముందుగానే అర్థమైతే మాత్రం బెటర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళటము. అందుకని నేను అలా ప్రిఫర్ చేస్తాను. ఇంకా వి- ఇదైతే మనం వివోసిటీకి వెళ్ళిపోతున్నాము. వివోసిటీకి మనకి కనెక్టింగ్ వే ఉంటుంది. ఆ వే ఫాలో మనకి డైరెక్షన్స్ ఇస్తారు. ఆ డైరెక్షన్ ఫాలో అవుతూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇవే కేబుల్ కార్స్ ఈ వివోసిటీ నుంచి స్టార్ట్ అవుతాయి. యాక్చువల్గా వివోసిటీకి ట్రైన్స్ ఉంటాయి, అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. మీకు ఈ వీడియోలో కూడా కనిపిస్తాయి. ఈ వీడియో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ట్రైన్స్ ఏనండి, సెంతోసా వివోసిటీ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you so much. Thanks for watching.